కూడా చూపిస్తానండి. మోస్ట్ ట్రెండింగ్ మనకి ఫ్రంట్ కూడా మనకి ఇలా డోరీస్ కలర్ వేరు.
50 రూపీస్. ప్రింట్ వేరు,
అండ్ ఇది చూస్తున్నారు కదా, ప్రైస్ ఇది కూడా 7 2 పీస్ కాన్సెప్ట్ లో విత్ ఫ్రిల్స్ సో ఈ చాలా బాగుంటుంది, క్వాలిటీ ఉంటుంది.
అని చెప్పాలి. కాటన్ దగ్గర కూడా ఉంది ఈ పీస్. కంఫర్ట్
అండ్ ప్యూర్ కాటన్ సెట్స్ ఇవి. ఓన్లీ బాటమ్
మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కూడా క్యారీ చేయొచ్చు. దుప్పట్టా అంత పెద్దగా ఉంది.
లేదు. Hi viewers, welcome to Saheli. So మనమైతే ఇవాళ కొన్ని Frocks చూడబోతున్నామండి, ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో. Frocks పాటు 2 పీస్ అండ్ అలాగే 3 పీస్ సెట్స్ కూడా చూడబోతున్నాము. సో కొన్ని లాస్ట్ టైం పెట్టినవి అండ్ ఇవి అయితే ఫ్రెష్ స్టాక్. మీరు చూడండి క్లియర్గా ప్రైసెస్ అయితే unbelievable. Starting 550 and 650, 750, 850. So ఇదే ప్రైస్ రేంజ్లో అన్ని అవైలబుల్గా ఉన్నాయి మన స్టోర్లో. సో సహేలి అంటే మీకు ఇంకా బిలో 1000 రూపీస్లోనే కొనుక్కోదగ్గటువంటి డిజైన్స్ చూపిస్తున్నాము. ఇంకా ఎక్కువ డిలే చేయకుండా చూపిస్తానండి. మోస్ట్ ట్రెండింగ్ మనకి ఇప్పుడైతే సోషల్ మీడియాలో అవనివ్వండి, ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ ట్రెండ్ అవుతున్నటువంటిది. మెయిన్ ఏంటంటే ఈ హార్ట్ సింబల్ ఏదైతే ఉందో అది వర్క్తో వస్తుంది, బట్ మనం చూపిస్తుంది ప్రింట్, బట్ ఎగ్జాక్ట్లీ అట్లానే ఉంటుంది. ప్రింట్తో వచ్చింది కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది, వెరాజ్ వర్క్ వచ్చింది ఫ్యాబ్రికే మనకి అరౌండ్ 400 రూపీస్ అలా పడుతుందండి పర్ మీటర్. సో ఈ స్టైల్ అది స్టిచ్ చేసుకోవాలనుకుంటే మినిమం టు మినిమం 1300 రూపీస్ పడుతుంది. ఇక్కడ మనం ఇది ఓన్లీ ఫర్ 750కి ఇస్తున్నాము. సైజెస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఎస్ నుంచి కూడా XXL వరకు ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడగండి, మీకు వెంటనే కొరియర్ చేసేస్తాము. హ్యాండ్స్ కూడా ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేస్తుంది. ఇలా మనకి స్ట్రెచ్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ సేమ్ మనకి ఫ్యాబ్రిక్ ఎలా అయితే వర్క్ వచ్చిందో అలానే ఉంటుంది. మంచి క్రీమ్ బేస్లో ఓన్లీ అట్ 750 రూపీస్ అండి. All sizes available. And next one జార్జెట్లో ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించింది కానీ ఇది కానివ్వండి 3/4 లెంత్ వస్తాయి. కింద ఫ్రిల్స్, ఓన్లీ 750 రూపీస్. ఫ్రంట్ కూడా మనకి ఇలా డోరీస్ వస్తాయి. హ్యాండ్స్ స్ట్రెచ్ ఉంటుంది with lining. 750, sizes available. Same జార్జెట్లోనే print వేరు, కలర్ వేరు. Only at 750 rupees. Photos తీసేసుకుని. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది one more. So college wear, ఆఫీసెస్కి, ఇంకా బయటికి షాపింగ్కి, వెకేషన్స్కి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. Only at 750. And one more అండి, ఇవన్నీ కాటన్లో. కాటన్ ఇదేంటంటే మిడిల్ స్లిట్ వస్తుంది, జీన్స్ మీదకి కానీ నార్మల్గా కూడా లెగ్గిన్ మీదకి వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మిర్రర్ వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్స్, వీనెక్. ప్రైస్ ఇది కూడా 750 రూపీస్లోనే. ఫ్లాట్ ప్రైస్ పెట్టేసాము అన్ని. అండ్ ఇది బటర్ సిల్క్ అండి, చాలా బాగుంది అసలు, ఎంత స్మూత్ ఉందో, ఎలిగెంట్ పీస్ అని చెప్పాలి. 2 పీస్ కాన్సెప్ట్లో విత్ బాటమ్, బాటమ్కి పాకెట్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ మందంగా ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్, చాలా బాగుంది. ప్రైస్ అయితే అన్బిలీవబుల్, ఓన్లీ అట్ 750. సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, వెంటనే కొరియర్ చేసేస్తాము. And black cotton with frills. So ఈ మోడల్లో లిటిల్గా చెప్తున్నానండి, నేను ఎన్నో ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా చూస్తున్నాను కదా. ప్రైస్ అయితే ఇక్కడ అన్బిలీవబుల్ అనే చెప్పాలి. హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా వి స్టైల్ వచ్చేసి డోరీస్ వచ్చాయి. ఫ్రంట్ బటన్ ఇచ్చారు. Price only at 750, pure cotton. And ఇదైతే వన్ మోర్, ఇదైతే చెప్పాల్సిన అవసరం, నా దగ్గర కూడా ఉంది ఈ పీస్, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. Only at 750 rupees.
Frocks చూసాం కదండి, ఇప్పుడు మనం టూ పీస్ సెట్స్ చూద్దాము. ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే. ప్రీవియస్గా చూసినవైతే అన్ని సైజెస్ వాళ్ళకి అవైలబుల్ ఉన్నాయి. బట్ ఇక్కడ నుంచి చూపించేవి ఎల్, ఎక్స్ఎల్ సెగ్రిగేట్ చేసాము, దాని వైజ్ చూపిస్తున్నాము. సో ఎల్ అనే కాదండి, ఇది ఎం వాళ్ళు కూడా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. కాటన్ కాబట్టి మనకి స్లైట్ ష్రింకేజ్ అనేది ఉంటుంది. సో ఎల్ చెప్తున్నామంటే ఎల్ వాళ్ళు ఎం వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది ఫ్రంట్ అయితే సింపుల్ వర్క్ వస్తుంది. అండ్ సైడ్ కూడాను క్రాషా లేస్తో హైలైట్ చేశారు. హ్యాండ్స్ దగ్గర కూడా హైలైట్ చేశారు. ప్యూర్ కాటన్ మెటీరియల్, సమ్మర్ కనే కాదండి ఏ సీజన్లో కూడా వేసుకుంటే కంఫర్ట్ ఉంటుంది. అండ్ ప్యూర్ క్వాలిటీలో ఇస్తున్నాము. ఎల్ సైజ్, ఎం సైజ్ వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. Price only at 650 rupees. Two piece concept ఇది. బాటమ్ అండ్ అలాగే టాప్ వస్తాయి. ఎల్ సైజ్ వాళ్ళు, ఎం సైజ్ వాళ్ళు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి సైజెస్. అండ్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఫ్రంట్ అనేది వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ 3/4 వస్తాయి. స్ట్రైట్ కట్ బాటమ్, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా త్రూ ఆన్లైన్ మీరు ఆర్డర్ చేసుకోవాలి. సహేలి వాళ్ళు through out the India shipping చేస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ మంచి వైన్ షేడ్లో వస్తుంది. ఫ్రంట్ వర్క్ హైలైట్ చేశారు. అండ్ సైడ్ క్రాషా లేస్ వస్తుందండి. సో మామూలుగా అయితే ప్లెయిన్ ఇస్తారు కదా సైడ్స్, బట్ ఇక్కడ మనకి సైడ్ కట్ దగ్గర అంతా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ బార్డర్లో కూడాను వర్క్ ఇచ్చారు. Printed bottom, only at 650. Next one ఆరెంజ్కి contrast blue colour. బయట ట్రావెలింగ్ అంటే జర్నీ చేసేటప్పుడు కూడా చాలా బాగుంటాయి ఇవి, కంఫర్టబుల్గా ప్యూర్ క్వాలిటీలో ఓన్లీ 650 అండి. టూ పీస్ కాన్సెప్ట్ 650కి మంచి పింక్ వచ్చింది. ఇది నెక్ పార్ట్ అంతా హైలైట్ చేశారు. ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే ఇవన్నీ. And next one blouse, only 650 L size. Next variety L సైజ్లో మనం 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. 850 రేంజ్లో ఇవి. దుప్పటా అండ్ టాప్ అలాగే బాటమ్ వస్తుంది. ప్రింటెడ్ బాటమ్, స్ట్రైట్ కట్ ఉంటుంది. కింద దీనికి కూడాను మంచి ఫాయిల్ మిర్రర్ తోటి హైలైట్ చేశారు. Full printed and pure cotton sets ఇవి. Only 850 rupees, all over India shipping. Shipping charges అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సైజ్ అయితే ఓన్లీ ఎల్, ఎం వాళ్ళు మాత్రం ఆర్డర్ చేసుకోండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ. ఇది కలర్ కూడా మనం చెప్పలేము, అంత డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఫ్రంట్ అంతా వీకట్ వస్తుందండి విత్ క్రోషాలే. 3/4 హ్యాండ్స్, దీనికి కూడా క్రోషాలేస్ ఇచ్చారు. సింపుల్ అండ్ ఎలిగెంట్ పీసెస్ ఇవి. ఇవి ప్యూర్ కాటన్, సో లైనింగ్ అనే ఉండవు, బట్ థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. స్ట్రైట్ కట్ బాటమ్ ఇది. అండ్ దుప్పటా, సో దుప్పటా కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. షిబోరి స్టైల్లో వస్తుంది దుప్పటా అయితే. ఓన్లీ 850 రూపీస్ అండి. మీకు నచ్చిన వాళ్ళైతే వెంటనే మనకి ఇవి రెండు కూడా కలర్స్ అవైలబుల్.
దాంట్లో స్క్రీన్ షాట్
అండ్ కలర్స్తో పాటు ప్రింట్స్ కూడా స్లైట్ వేరియేషన్ వస్తుందండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి కావాలనుకుంటే, సేమ్ ప్రైస్ కాకపోతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మరూన్ షేడ్లో వస్తుంది, మరూన్ గ్రే. దీనికి ఇది ఫుల్ దుప్పట. దుప్పట ఎంత పెద్దగా వస్తుందో అసలు.
చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో. మంచి కాటన్ సెట్స్ అండి, జర్నీకి అవనివ్వండి. సో నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అవి అంత కంఫర్ట్ ఉంటుంది. సో ఎంత గ్రాండ్ డ్రెస్ ఎంత 3000 4000 పెట్టి కొన్నా కూడాను వీటికి వచ్చిన కంఫర్ట్ అవి రావు. Printed bottom, 850 rupees. And next one వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. Mustard yellow with all over print, straight cut bottom. Bottom కూడా మంచి క్వాలిటీ ఉంటాయి అన్నీ. దుప్పటా కూడా ప్రింటెడే, పెద్దది వస్తుంది. నేను ఒకసారి మీకు సైజ్ చూపిస్తాను చూడండి. టూ సైడ్స్ కూడా క్యారీ చేయొచ్చు, దుప్పటా అంత పెద్దగా ఉంది. ఎల్ సైజ్ వాళ్ళు ఎం సైజ్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు ఉన్నాయండి మోడల్స్. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది. మీకు ఒకవేళ ఎం సైజ్లో కావాలనుకుంటే ఎం సైజ్ అని అడగండి, దానికి తగ్గట్టుగా పిక్స్ మేము షేర్ చేస్తాము. So L size, XL size and frocks ఇవి చూపిస్తున్నాం ఈ వీడియోలో మాత్రం. 850 rupees. And next combination pink, white and అలాగే పింక్, మోస్ట్ ఫేవరెట్ కదా గర్ల్స్కి. అండ్ సేమ్ ప్రింట్లో బాటమ్ వస్తుంది. అండ్ దుప్పటా చూసి ఫిదా అయిపోవచ్చు, దుప్పటా చూసి డ్రెస్ కూడా తీసుకోవచ్చు, అంత బాగుంది ఇది. మంచి పింక్ షేడ్లో వస్తుంది. సో ఇలా వస్తుందండి ఫుల్ సెట్ అయితే. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వెంటనే, పీసెస్ అయితే ఆగట్లేదు. Only 850 rupees. And next model, next one వచ్చేసి బ్లూ కలర్. సో ఇది మనకి ఏంటంటే కొంచెం ష్రింక్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎం సైజ్ వాళ్ళు తీసుకోండి బెటర్. ఇది దుప్పట మొత్తం సెట్ ఇది only at 850 rupees. So XL సైజ్లో 2 పీస్ అండ్ అలాగే 3 పీస్ చూస్తున్నాము. ఎల్ అయిపోయింది. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్లో ఇదైతే 2 in 1 purpose అండి. ఎంతోమంది నైట్ సూట్స్ కన్నా ఇవే బెటర్ అన్నట్లుగా పర్చేస్ చేసుకుంటున్నారు ప్యూర్ కాటన్లో. ఇది సైడ్స్ చిన్న కట్ వస్తుంది 2 సైడ్స్ కూడా. అండ్ టాప్ ఇది, దీనికి సేమ్ డిజైన్లో బాటమ్ ఇది స్ట్రైట్ కట్ బాటమ్, మంచి బ్రాండెడ్ వస్తుందండి. ఓన్లీ ప్రైస్ 550 రూపీస్. ఎల్ వాళ్ళు కానీ ఎక్సెల్ వాళ్ళు కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సో వాళ్ళిద్దరు ఎవరైనా ఎంక్వైరీ చేయండి. పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. యాక్చువల్గా ఉండాల్సిన ఇంకా ఫస్ట్ చూపించాం వేరే కలర్స్, బట్ అవి అయిపోయాయి. ప్రెసెంట్ ఇది ఒక్కటే ఉంది కార్డ్ సెట్లో. 550 rupees, all over India shipping చేస్తారు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో మీరు 1కి 2 పీసెస్ తీసుకున్నా కానీ 1 పీస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అయితే ఒకటే పడుతుంది. Because ఇవి అంత వెయిట్ ఉండవు కాబట్టి ఇంక 1 kg పెరిగితేనే ఇంకా నెక్స్ట్ ఛార్జ్ పడుతుంది అనమాట. 1 kg లోపు మీరు ఎన్ని తీసుకున్నా కూడా సేమ్ ఛార్జ్. సో ఇది ఫ్రంట్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, 2 పీస్ కాన్సెప్ట్లో స్ట్రైట్ కట్ టాప్ ఇది. అండ్ అలాగే హ్యాండ్స్ ఇలా వస్తాయండి. ఇది వచ్చేసరికి బాటమ్. ప్రైస్ ఇది only 650 rupees. So co-ord set anything 550, 2 piece అయితే 650, 3 పీస్ అయితే 850 రూపీస్. అండ్ ఫస్ట్ Frocks చూపించాము, అవి ఓన్లీ 750 రూపీస్లో. అండ్ నెక్స్ట్ ఇవి 3 పీస్ కాన్సెప్ట్. ఇదే డిజైన్లో మనము ఎల్ సైజ్లో కూడా చూస్తున్నాం యాక్చువల్గా. సో ఇవి ఎక్సెల్లో ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి, మంచి క్రాషల్ అయితే హైలైట్ చేశారు. అండ్ వీ నెక్ ప్యాటర్న్ వస్తుంది. దుప్పటా అయితే ఈ విధంగా వస్తుంది ఇది. అండ్ బాటమ్ ఇది printed bottom. So premium quality, నేను క్వాలిటీ గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వన్స్ కొనుక్కుంటే మీరే మళ్ళీ మళ్ళీ కూడా సహేలి నుంచి పర్చేస్ చేస్తారు, క్వాలిటీ అంత బాగుంటుంది. సో ఇవి వచ్చేసరికి దీంట్లో colours availability, 2 more colours and prints కూడా వేరు. ఎనీథింగ్ 850 రూపీస్. వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి సహేలికి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, మీరు ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తున్నారు. సో డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి దాంట్లో. పిక్స్ కానివ్వండి ఏవైనా కూడా మీరు దాని ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వైట్కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పటా, దుప్పటా మంచి స్ట్రైప్స్ డిజైన్ వచ్చేసింది. 850 రూపీస్లో మాత్రమే ఇవి. సో 3 పీస్ అనగానే అబౌవ్ 1000 ఉంటుంది, బట్ సహేలిలో బిలో 1000లోనే బోల్డ్ అన్ని మోడల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఈ సైజు. నెక్స్ట్ మనం వచ్చరికి XXL సైజులో చూద్దాము. సో XXLలో మనమైతే 2 పీస్ అండ్ అలాగే 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఆల్రెడీ XL చూపించాము, L చూపించేసాము. ఇప్పుడు XXL సైజులో వాళ్ళకి మాత్రమే ఇవి. లేదా XL వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, not an issue. కొంచెం సైజ్ అటు ఇటు ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది. మేము సైజ్ వైజ్ మాత్రమే చూపిస్తున్నాము. అండ్ ముందు చూపించిన Frocks అయితే మాత్రం ఎస్ నుంచి కూడా XXL, 3XL వరకు ఉన్నాయి. వాటిలో నో ప్రాబ్లం, ఏ సైజ్ కావాలన్నా మీకు పంపించేస్తాం. బట్ ఈ 2 పీస్ 3 పీస్ సెట్స్లో మాత్రమే నేను సైజ్ వైజ్గా చూపిస్తున్నాము. సో ఇది వచ్చేసరికి ఫ్రంట్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. అండ్ అలాగే 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి, బాటమ్ అండ్ అలాగే దుప్పటా. ఇది దుప్పటా అయితే మాత్రం మంచి వైట్ కలర్లో వచ్చింది. మీరు ఇంకా వేరే డ్రెస్సెస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇలాంటివి నచ్చిన వాళ్ళైతే వెంటనే పిక్ చేసుకోండి, మంచి క్వాలిటీలో ఇస్తున్నాము. ఇలా వచ్చేస్తాయి. Price only at 850 rupees. And ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్యూర్ కాటన్లో ఇది ప్రైస్ ఇది కూడాను 850 అండి. ప్యూర్ కాటన్ దుప్పటా అయితే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇవి ఇక చూసినట్లయితే బ్రాండ్ అనేది ఎలా ఉంటుందంటే చూడండి, ఒక సైడ్ ఏమో స్ట్రిప్ లా వస్తుంది, వన్ సైడ్ వచ్చి స్ట్రెచ్ వస్తుంది. అండ్ అలాగే మధ్యలో మనకి హ్యాంగింగ్. ఓన్లీ బ్రాండెడ్ లోనే మనకి ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా టైట్ చేసుకోవచ్చు, అంత మంచి బ్రాండ్ ఇవి. Only 850 rupees. And next one వచ్చేసరికి మల్టీ కలర్ దుప్పటా వస్తుంది. అండ్ ఇది టాప్, ఇది వచ్చేసరికి బాటమ్ అండి. మీరు ఇంకా వేరే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు బాటమ్ అండ్ దుప్పటా అని. 850 రేంజ్లోనే ఇది కూడా XXL, XL వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది మనకి నెక్ పార్ట్ వరకు. అండ్ ఎంత మెత్తగా ఉంటుందో ఫ్యాబ్రిక్ అనేది, దుప్పట్టా కూడా చాలా పెద్దగా ఉంటుంది. అసలు ఇది వెయిటే దాదాపు ఒక 200 గ్రామ్స్ ఉంటుందేమో, అంత వెయిట్ ఉంది. అండ్ దీనికి వచ్చేసరికి బాటమ్ Only at 850 rupees. So two piece ఏదైనా కానివ్వండి 650 రూపీస్. బాటమ్ ఇలా ఉంటుంది ఇది. టూ పీస్ ఫ్రంట్ అంతా కూడా వర్క్ వస్తుంది, చాలా గ్రాండ్గా వచ్చింది ఫ్రంట్ వర్క్ అయితే దీనికి. ఓన్లీ ఇది 650 రూపీస్. ఇవన్నీ ప్యూర్ కాటన్లో వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ టూ పీస్ కాన్సెప్ట్లోనే ఇది కూడాను ఇలా వస్తుంది, స్ట్రైట్ కట్ బాటమ్ ఇది. సో ఇదైతే టూ పీస్ కాన్సెప్ట్ అండి, 650 రూపీస్. కలెక్షన్స్ అయితే చూసారు కదా, మనకి Frocks దగ్గర నుంచి స్టార్ట్ చేసి మీకు 2 piece, 3 piece, XXL వరకు చూపించాము. ఏది కావాలనుకున్నా కూడా అవైలబుల్గా ఉంది. మీరు వెంటనే సహేలి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించండి. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటేనే ఫాస్ట్గా పీసెస్ ఉంటాయి. కాటన్ కాబట్టి, కాటన్ అనే కాదు, అన్ని ట్రెండింగ్ ప్యాటర్న్సే కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట స్టాక్ కూడాను. Throughout the India shipping ఉంటుంది. ఎక్కడి నుంచి చూస్తున్న వాళ్ళైనా ఆర్డర్ చేసుకోండి.